నంద్యాల రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో బాల అకాడమీ పాఠశాల విద్యార్థులతో పోలియో ర్యాలీ సోమవారం నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో బాల అకాడమీ పాఠశాల విద్యార్థులతో పోలియోపై అవగాహన ర్యాలీ సోమవారం నిర్వహించారు. మూడు వందల మంది విద్యార్థులతో స్థానిక మున్సిపల్ కార్యాలయం నుంచి సంజీవనగర్ గేట్ మీదుగా శ్రీనివాస సెంటర్ వరకు కొనసాగింది. అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ ప్రజల్లో పోలియో నిర్మూలన దినోత్సవం సందర్భంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. రెండు సంవత్సరాల లోపు పిల్లలకు తప్పనిసరిగా పోలియో చుక్కలు లేదా వ్యాక్సిన్ వేయించాలని నినాదాలు చేశారు. భారతదేశాన్ని పోలియో రహిత దేశంగా మార్చాలని కోరారు. పోలియో నిర్మూలన కోసం ప్రతి ఒక్కరూ సహకరించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో రోటరీ క్లబ్ సభ్యుడు మోహన్ రెడ్డి, బాలకృష్ణ, శ్రీరామమూర్తి, కొండయ్య పలువురు పాల్గొన్నారు.
ముప్పై ఐదు సంవత్సరాల క్రితం రోటరీ ఇంటర్నేషనల్ ప్రపంచవ్యాప్తంగా పోలియో వ్యాధి లేకుండా చేయాలనేటువంటి ఆశయంతో మొదలు పెట్టడం జరిగింది. ఈ రోజు వరకు దాదాపు కొన్ని వేల రూపాయల కోట్లు ఖర్చు చేసి ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా కూడా పోలియో వ్యాధి లేకుండా చేయడం జరిగింది. అయితే మన దగ్గరలో ఉన్నది పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో ఇంకా కొద్ది కేసులు ఉన్నందున ఆ వైరస్ ఎప్పుడైనా సరే మనకు వ్యాపించవచ్చనే ఉద్దేశం చేత ఇంకా కొన్ని సంవత్సరాలు మనము ఈ పోలియో చుక్కలు వేయించుకోవాల్సిన అవసరం ఉంది పిల్లలకు. మీరు గమనించే ఉంటారు, ముప్పై ఐదు సంవత్సరాల కిందట ఈ పోలియో వ్యాధి వల్ల ఎంతో మంది పిల్లలు కాల్లో చేతుల్లో పోగొట్టుకున్నట్టు వాళ్ళు. ఈ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మనకి ఎవరు కానీ కాళ్ళు పోగొట్టుకున్నటువంటి పిల్లలు కనిపించినా కనిపించ.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.